అత్యుత్తమ పదవి అన్నారు. సో ఆ రేస్లో మీరు కూడా ఉన్నట్టేనా?
అంటే నేను
ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నారు, పార్టీలో అనేక పదవులు చేసిండ్రు. ఒక ఎమ్మెల్సీ ఎన్నికల టైంలో కూడా అదొక టఫ్ టైంలో కూడా గెలిచి బయటకు వచ్చిన పరిస్థితి.
లే నేను నాకు ఇస్తారా నాకు ఇవ్వరా అనే విషయం, ఇస్తే పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఒకటి. రెండోది, మా పార్టీలో అడుక్కొని తీసుకునే పద్ధతి లేదు. పార్టీ నిర్ణయిస్తుంది, పార్టీకి ఒక టీం ఉంటుంది, సెంట్రల్ టీం ఉంటుంది. వాళ్ళు ఎవరు అయితే బాగుంటుందని చెప్పి వాళ్ళు నిర్ణయిస్తారు. ఆ నిర్ణయించినప్పుడు నాకు ఇస్తే తప్పకుండా నేను పార్టీ ఒక పగ్గాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నా. వేరే వాళ్ళకి ఇచ్చిన అనుకోండి, సపోజ్ ఏదో కారణం వల్ల నాకు ఇవ్వలేదనుకోండి, నేను అప్పుడు ఏమనుకుంటా, బహుశా పార్టీకు నాకన్నా మంచి వ్యక్తి దొరికిన పార్టీ నడపడానికి అనే ఫీలింగ్తో మనం వాళ్ళకి ఇచ్చినప్పుడు మనం పనిచేస్తాం. అదే నాకే ఇవ్వాలని కూడా ఏం లేదు, నాకు వస్తే డెఫినెట్గా పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోతానని చెప్పి నేను భావిస్తాను.
సో బీసీ వాదం ఈ మధ్యలో చాలా గట్టిగా వినిపిస్తుంది. ఈవెన్ బీజేపీ నుంచి కూడా బీసీని ముఖ్యమంత్రి చేస్తాం అనే వాదన కూడా ఒకానొక సందర్భంలో వినిపించింది. సో అధ్యక్ష పదవికి బీసీని ఇచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు అధ్యక్ష పదవికి బీసీ ఇవ్వచ్చా అని మా ప్రధానమంత్రినే బీసీ, ఆ ప్రశ్నే రాదు కదా. మా ప్రధానమంత్రినే బీసీని చేసినాము, అధ్యక్షుడు ఎందుకు చేయకూడదు? ఇవ్వాలని కూడా ఏం లేదు. ఎందుకంటే మొత్తం దేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు, వర్గాలు, మహిళలు, దళితులు, షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబు అందరికీ ఇవ్వాలి కదా, రిప్రజెంటేషన్ ఇవ్వాలి కదా, దేశం అంతా ఇవ్వాలి కదా. సో ఎక్కడైతే బీసీ అవసరం పడుతుందో అక్కడ ఇస్తారు, ఎక్కడైతే ఎస్సీ అవసరం ఉందో అక్కడ ఎస్సీకి ఇస్తారు, ఎక్కడైతే మంచి వ్యక్తి కనబడరో వేరే కమ్యూనిటీ నుంచి వాళ్ళకి ఇస్తారు. సో మా పార్టీలో కులం ఆధారంగా మేము పార్టీ నడపం. అన్ని కులాలను సమానంగా చూసేటటువంటి ఆలోచన బీజేపీ. కులాల పేరు మీద ఈ దేశాన్ని విడగొడుతున్నది కాంగ్రెస్ పార్టీ. కులగణన గణ ఆగణ అని చెప్పేసి ఇంతవరకు కులగణన చేశారు, ఏం చేశారు దానివల్ల నేను అడుగుతున్నాను. మీరు తెలంగాణలో కులగణన చేశారు, అక్కడ చేశారు, ఇక్కడ చేశారు అని చెప్తున్నారు కదా మీరు. ఆ కులగణనతో ఎంతమంది బీసీల ఒక బతుకులు బాగా చేశారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. బీజేపీ అట్లా కాదు, బీజేపీ అందరినీ సర్వవ్యాపి సర్వస్పర్శి అనే ఒకటి ఆలోచనతో ముందుకు పోతుంది. అన్ని వర్గాన్ని ముందుకు తీసుకుపోయి మనందరం ఒకటే, మనందరం భారతీయులం మనము అనే ఆలోచన వల్ల పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మేము పదవులు ఇచ్చేటప్పుడు కానీ ఇచ్చేటప్పుడు కానీ మేము సామాజికమైనటువంటి ఒక దృక్పథంతో ఆలోచించి వెనకబడినటువంటి వర్గాన్ని ముందుకు తీసుకురావటము, దాని తర్వాత ఆ వర్గాల నుంచి మనము మంచి రాజకీయ నేతృత్వం రావటం అనేది ఆలోచన బీజేపీ ఉంటుంది. కాబట్టి పదవి బీజేపీ బీసీలకి ఇస్తారా, పదవి ఇంకోళ్ళకి ఇస్తారా అనే ఇక్కడ విషయం కాదు. ఇక్కడ సమాజంలో అందరూ ముందుకు రావాలనే ప్రయత్నంలో బీజేపీ అందరికీ అవకాశం ఇస్తుంది. ప్రధానమంత్రి కూడా అదే వర్గానికి మేము అవకాశం ఇచ్చినాము. మంత్రివర్గంలో కూడా చాలామంది వాళ్ళకి అవకాశాలు ఇచ్చారు. కాబట్టి సాము సామాజిక సమతుల సంతులనంతో ఈరోజు బీజేపీ ముందుకు పోతుంది.
సో మరి ఎన్నికలకి సర్వం సిద్ధమయ్యే పరిస్థితులు, స్థానిక సంస్థల ఎన్నికలు ఒకవైపు అధికార పక్షంలో కూడా దానిపైన చాలా సీరియస్గానే ఎఫర్ట్స్ పెడుతున్నారు. సో మరి ఆలోపే బీజేపీ అధ్యక్ష పదవిని ఖరారు చేస్తారా?
బీజేపీ అధ్యక్ష పదవి ఎప్పుడైనా ఖరారు చేయొచ్చు. ఈరోజు మనం జనవరి ఇరవై ఆ ప్రాంతంలో ఉన్నాం, పది రోజులు చేయొచ్చని నేను నమ్ముతున్నాను. జన జనవరి ముప్పై లోపల అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏదున్నా సరే అధ్యక్షుడు పదవికి మా ఒక ఎన్నిక తయారీకి సంబంధం లేదు. ఇప్పుడు మా సంస్థాగత ఎన్నికలు జరుగుతున్నాయి. దీని ఒక ఇది జరిగిన తర్వాత వెంటనే మేము ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎమ్మటే దాంతోపాటు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మేము ముందు ఎలా రాజకీయ పార్టీ అంటేనే ఎలక్షన్స్ దానికి ఒక ఊపిరి. ఎలక్షన్స్ వస్తే రాజకీయ పార్టీ అన్నీ యాక్టివ్ అయిపోతాం. సో డెఫినెట్గా రాజకీయ పార్టీగా రేపు తెలంగాణలో అధికారంలో రావాలి అనేటువంటి తపనతో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా మేము సీరియస్గా తీసుకుంటాము. అత్యధికమైనటువంటి పదవులు.